సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలంలో సోమవారం మాజీ మంత్రివర్యులు ఉమ్మడి జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు కాకాణి గోవర్ధన్ రెడ్డి మండలంలో క్రియాశీలక నేత మన్యం సుబ్రహ్మణ్యం గౌడ్ నూతన గృహప్రవేశ సందర్భంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ కూటమి పాలనలో రైతుల పరిస్థితి అధ్వానంగా మారిందన్నారు. ప్రస్తుత ధాన్యపు ధరలు రైతాంగానికి ఆశాజనకంగా లేదన్నారు. గతంలో ఎకరాకు సుమారు రెండు యాభై వేలకు పైగా ఆదాయం వచ్చిన రైతు నేడు కనీసం ఇరవై వేలు కూడా మిగలకపోవడం పట్ల రైతాంగం ఆందోళనలో ఉన్నారని అన్నారు. పంట దిగుబడి తగ్గిపోవడం, ధరలు లేకపోవడం అన్నదాతని ఇబ్బందులకు గురి చేస్తుందన్నారు. కూటమి పాలకులు చేసిన సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయకపోవడాన్ని విమర్శించారు. తాను ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ నియోజకవర్గంలో గెలిచినా ఓడినా వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలకు కార్యకర్తలకు అండలుగా ఉంటానని తెలిపారు. ఈ సమావేశంలో వైకాపా నేతలు చిల్లకూరు సుధీర్ రెడ్డి, ఉప్పల శంకరయ్య గౌడ్, తలమంచి సురేంద్రబాబు, మన్యం చిరంజీవి గౌడ్ స్థానిక నేతలు పాల్గొన్నారు.
ఈరోజు తోటపల్లి గూడూరు విశాఖపట్నం పంచాయతీ పరిధిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రధానమైనటువంటి వ్యక్తి, నాకు అత్యంత ఆప్తులైనటువంటి మణి సుబ్రహ్మణ్యం గౌడ్ నూతనంగా నిర్మించినటువంటి గృహప్రవేశ కార్యక్రమంలో అందరితో కలిసి హాజరు కావడం జరిగింది. నా కుటుంబానికి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు అనేక సమస్యలకి గురవుతున్నటువంటి నేపథ్యం, ఎందుకంటే ఈరోజు ఈ గ్రామానికి వచ్చిన సందర్భంగా రైతులతో మాట్లాడుతున్నారు. అందరూ కూడా ఏ ఒక్క రైతు కూడా సంతోషంగా ఉండేటువంటి పరిస్థితి లేదు. గత సంవత్సరం ఇరవై నాలుగు వేలు ఆవరేజ్న ధాన్యాన్ని అమ్ముకున్నాం. ఈరోజు పదిహేడు వేల రూపాయలు ఉంటుంది. బహుశా కోతలు ప్రారంభమయ్యాయి. కోతలు ఊపందుకునేటప్పటికీ ఇవి మరింత పడిపోతాయేమనేటువంటి ఆందోళన వ్యక్తం చేయడం జరిగింది. ఒక పక్క దిగుబడి తగ్గింది, దాదాపుగా నాలుగు నాలుగున్నరలు అయినటువంటిది ఈరోజు మూడున్నరలు అవుతున్నాయి. ఒక పుట్ట ధాన్యం దిగుబడి తగ్గింది, దానితో పాటు రేట్లు పడిపోయాయి. కాబట్టి గతంలో ఎకరాకి లక్ష రూపాయలు సంపాదించినటువంటి రైతు ఈరోజు యాభై నుంచి యాభై ఐదు వేలు మాత్రమే ఈరోజు దాని మీద అమ్మకాల్లో వచ్చేటువంటి డబ్బు. ఖర్చు రూపంగా నికర ఆదాయం చూస్తే ఇరవై వేలు కూడా రైతుకు మిగిలేటువంటి పరిస్థితి కనిపించడం లేదు. గతంలో అయితే దాదాపుగా అరవై ఐదు వేల నుంచి డెబ్బై వేల రూపాయలు ఒక్కొక్క రైతు లాభాన్ని ఆర్జించినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈరోజు అభివృద్ధి చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఈరోజు నారాయణ రెడ్డిపేట నుంచి తోటపల్లి గూడూరు వరకు దాదాపుగా మధ్యలో ఉన్నటువంటి రోడ్లు ఎక్కడెక్కడైతే గ్రామాలు ఉన్నాయో పేడు, విశాఖపల్లి వీటన్నిటిలో కూడా సిమెంట్ రోడ్డు శాశ్వత ప్రాతిపదికన నేను మంత్రిగా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నిర్మించడం జరిగింది. గతంలో చేసినటువంటి పనులకి సోమిరెడ్డి కమిషన్లు తీసుకోవడంలో తలమునకలు కావడం తప్ప ఎక్కడా కూడా ఈ ప్రాంతాల అభివృద్ధి గురించి పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు, రైతుల సమస్యల గురించి పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు.
ఈరోజు రైతులకి ఇచ్చినటువంటి ఇరవై వేల రూపాయలు ఏదైతే చెప్పాడో గతంలో మేము పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చాం. ఆ రోజు ఇదే నోటితో చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ కలిసి మాట్లాడినటువంటి మాట కేంద్ర ప్రభుత్వంతో కలిపి మీరు ఇస్తున్నారు, ఇది అన్యాయం అన్నారు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆరు వేలతో కలిపి నేను ఇరవై వేలు ఇస్తాను నిశ్చితంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు అన్ని ఒక అన్ని రకాల మోసం చేసినటువంటి పరిస్థితి. ఒక సంవత్సరం ఏ ఏ కార్యక్రమం లేదు, తల్లికి వందనం లేదు, తండ్రికి వందనం లేదు. అదేవిధంగా రైతులకు సంబంధించినటువంటి ఆ రైతుకు భరోసాకు సంబంధించినటువంటి ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పి అన్నదాత సుఖీభవ అని పేరు మార్చి అది ఇచ్చినటువంటి పరిస్థితి. ఈ సంవత్సరం ఇస్తానంటున్నాడు. ఉచిత సిలిండర్లు అని చెప్పి గ్యాస్ పంపిణీలో మోసం చేశాడు. ఉచిత బస్సు అని చెప్పి చెప్పి అది ప్రకటించిన తర్వాత ఈరోజు ఆచరణలోకి వచ్చే ముందే మాట మార్చి జిల్లా పరిధిలోనే ఉచిత బస్సు అని చెప్పి మాట. అన్నదాత సుఖీభవ ఎక్కడ దానికి సంబంధించినటువంటి ఊసే లేదు. తల్లికి వందనం ప్రతి బిడ్డకి ఇస్తానని చెప్పి చెప్పి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు నిరుద్యోగులకి మూడు వేల రూపాయలు ఇస్తానని చెప్పి దాని గురించి పట్టించుకుంటారు. ఆడబిడ్డ నిధి మహిళలు ఎంత దారుణంగా మోసం చేశారంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉన్నటువంటి ప్రతి మహిళకి పదిహేను వందల దగ్గర పద్దెనిమిది వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తానని చెప్పి దాని గురించి అసలు బడ్జెట్లో నిధులు కూడా కేటాయించినటువంటి పరిస్థితి లేదు. బడ్జెట్లో నిధులు కేటాయించకుండా ఒక సంవత్సరం నిధులు ఇవ్వకుండా రకరకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి రేపు పన్నెండవ తేదీ అంబేద్కర్ గారి విగ్రహం నుంచి కలెక్టర్ కలెక్టర్ కలెక్టరేట్ వరకు, నెల్లూరు జిల్లా కలెక్టరేట్ వరకు భారీగా ర్యాలీ నిర్వహించాలనుకున్నాం. తల్లిదండ్రులు, విద్యార్థులు అందరితో కలిపి, యువకులతో కలిపి ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, అన్ని విధాల ఆంధ్ర రాష్ట్రం ఈరోజు అధోగతి పాలయ్యేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆంధ్ర రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు ఆయనకున్నటువంటి సుదీర్ఘమైనటువంటి అనుభవంతో అప్పుడు ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటువంటి పనిలో తలమునకలై ఉన్నాడు. ప్రజలందరూ గమనిస్తున్నారు, గుర్తిస్తున్నారు. ఏ రోజు ఎన్నికలు వచ్చినా జమిలీ ఎన్నికలు వస్తే బహుశా రెండు వేల ఇరవై ఏడులోనే ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉండేటువంటి పరిస్థితి. కాబట్టి తప్పనిసరిగా రాబోయేటువంటి రోజు అన్ని వర్గాలకు అండగా నిలుస్తాము. ధాన్యానికి సంబంధించి ఎక్కడైతే రైతులు నష్టపోతారో, ఎక్కడైతే రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వరో ఖచ్చితంగా దాని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతులకు అండగా నిలబడి పోరాటం చేయడంతో పాటు ఇప్పుడు సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి అధికారం ఉన్నా లేకపోయినా, పదవులు ఉన్నా లేకపోయినా ప్రజలందరికీ అందుబాటులో ఉండి ఎవరికి ఏ సమస్య వచ్చినా, ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఎవరికి ఏ నష్టం వచ్చినా సరే అండగా నిలవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం.